అందరికీ నమస్కారం అండి. దురదృష్టం పట్టడానికి కారణాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. అలాగే నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టుకోకపోవడం, మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. ఇక కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వల్ల కూడా సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంటిలోకి రావడం వల్ల కూడా కష్టాలు అనేవి వస్తాయి. ఇక చెప్పులు వేసుకొని ఇంటిలోకి రావడం వల్ల కూడా దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే మాత్రం దురదృష్టమే కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వల్ల శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలను వేసుకోవడం వల్ల కూడా మనకు దురదృష్టం పడుతుంది. చేతి గోళ్లను పళ్ళతో కొరకడం వల్ల కూడా మనకి దురదృష్టం పడుతుంది. చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం కూడా మంచిది కాదు. ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును ఉంచడం వల్ల కూడా మనకి అశుభం కలుగుతుంది. ఇక విరిగిన వస్తువులను ఉపయోగించడం వల్ల కూడా మనకి దరిద్రం పడుతుంది. గడపపై కూర్చోవడం వల్ల, అలాగే చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడం వల్ల, అలాగే ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పలను కూడా అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వుకోవడం వల్ల కూడా మనకి శనిగ్రహ దోషాలు కలుగుతాయి. ఇక చీపురును కాళ్ళతో తాకితే శనిగ్రహ దోషం కలుగుతుంది. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుంచి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం వల్ల దురదృష్టం కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయకూడదు. అలా చేస్తే మనకి దురదృష్టం కలుగుతుంది. దేవాలయం నుంచి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురాకూడదు. అంత్యక్రియల ఊరేగింపును అధిగమించడం వల్ల కూడా మనకి దురదృష్టం అనేది పడుతుంది. ఇంటి పైకప్పుపై ఇనుప తీగను కట్టడం, తలుపుల మీద దేవుని ఫోటో పెట్టడం, అలాగే ఎప్పటి ప్లేట్లు ఎప్పటి గిన్నెలు అప్పుడే తోముకోవడం, ఇంట్లో మగవారందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల కూడా మనకి దురదృష్టం అనేది కలుగుతుంది. అలాగే నూనె, ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉండడం, సాయంత్రం 5 తర్వాత ఇల్లు ఊడ్చడం, సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడం, అలాగే ఆవును ఎద్దును కాలుతో తన్నడం, ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా మనకి దురదృష్టం అనేది పడుతుంది. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, అలాగే శ్మశాన వాటికలో నవ్వడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా మన జీవితంలో దురదృష్టం అనేది వెంటాడుతుంది. మీ జీవితంలో ఇలాంటి పనులు చేస్తే గనక మీరు చాలా దురదృష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.